కృష్ణా జిల్లా పామర్రులో విద్యుత్ వ్యవస్థ దెబ్బతింది. పామర్రు దిగమర్రు వెంట తొమ్మిది చోట్ల స్తంభాలు కూలిపోయాయి. పామర్రు మండలం గాంధీ ఆశ్రమం నుండి జాతీయ రహదారిపై తొమ్మిది చోట్ల కరెంటు పోల్స్ పడిపోయాయి. ఈ ప్రభావంతో చాలా ప్రాంతాలకి పవర్ కట్ అయింది. విద్యుత్ అధికారులు ప్రస్తుతం పునరుద్ధరించే ప్రయత్నంలో ఉన్నారు. రోడ్డుపైనే స్తంభాలు పడిపోవడంతో ముందు వాటిని పక్కకు తప్పించారు. వీలైనంత త్వరగా మొత్తం లైన్ సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పామర్రు మండలంలోని చాలా గ్రామాలపై ఈ ఎఫెక్ట్ పడింది. కృష్ణా జిల్లాలో తీవ్రంగా విద్యుత్ ఇక్కట్లు నెలకొన్నాయి. బల్లిపర్రు గ్రామంలో విద్యుత్ వైర్లు తెగి నిలిచిపోయింది అక్కడ సరఫరా. రాత్రి నుంచి అంధకారంలోనే ఉన్నారు ప్రజలందరూ. విద్యుత్ సరఫరా పునరుద్ధరించాలని ప్రజలు ఆందోళన చేస్తున్నారు. తాగునీరు కూడా లేవంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్లో రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. శివకుమార్, మెయిన్గా కరెంటు కష్టాలు ఎక్కువగా ఉన్నట్లున్నాయి కృష్ణా జిల్లాలో, ఎక్కడెక్కడ ఉన్నాయి? అండ్ బల్లిపర్రులో తాగడానికి నీరు కూడా లేవని ప్రజలు అంటున్నారు. సో ఆ ఇబ్బంది ఎందుకు వచ్చింది?
కృష్ణా జిల్లాలో తుఫాను ప్రభావం అయితే తీవ్రంగా చూపిస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే నిన్న వీచినటువంటి గాలుల నేపథ్యంలో అయితే స్తంభాలలో స్తంభాలు కూలిపోవటం, వైర్లు తెగిపోవటం, చెట్లు పడిపోవడం, ఈ నేపథ్యంలో పూర్తిగా విద్యుత్ సరఫరా అనేది నిలిచిపోయింది. దీంతో ఇటు మచిలీపట్నంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మండలాల్లో కూడా ఈ సరఫరా నిలిచిపోవటంతో ప్రజలు అయితే అవస్థలు ఎదుర్కొంటున్నారు. కనీసం తాగటానికి నీరు కూడా లేదంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు పది తొమ్మిది గంటలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా అధికారులు మాకు విద్యుత్ సరఫరా ఇవ్వలేదు, వెంటనే మాకు విద్యుత్ సరఫరా కల్పించాలని చెప్పని కూడా మహిళలు ఆ ప్రజలైతే కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం పామర్రు మండలంలో బలిపర్రు గ్రామంలో ప్రస్తుతం నేనున్నాను. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా చూడొచ్చు. నిన్న తాడి చెట్టు పడి వైర్ల మీద పడటంతో ఆ వైర్లు మొత్తం కూడా తెగి కింద పడిపోయినటువంటి పరిస్థితి. దీంతో బలిపర్రు గ్రామం మొత్తం కూడా ఈ యొక్క విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. దీంతో గ్రామం మొత్తం కూడా విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో రాత్రంతా కూడా గాఢంధకారంలోనే వీరందరూ కూడా జీవించినటువంటి పరిస్థితి. వెంటనే విద్యుత్ సరఫరా అధికారులు వెంటనే విద్యుత్తును కల్పించాలని కూడా ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందమ్మా అసలు ఇక్కడ పరిస్థితి ఏంటి? విద్యుత్ లేక ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు?
నేను చెప్పను.
మీరేం చెప్తారు సార్?
నిన్నటి నుంచి మీరు చెప్పినట్టుగా మొత్తం అంధకారంలోనే ఉన్నాం. కరెంట్ లేదు. అన్ అందరికీ కలిసి వచ్చింది కాబట్టి ఎవరూ ఏం చేయడానికి అవకాశం లేదు. కొంచెం టైం పట్టొచ్చు. కానీ నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు జరిగిన ఆస్తి నష్టం ఉంది. మేము ఎంతో పెట్టుబడి పెట్టున్నాం. వరి పొలాలకి ఎకరానికి వచ్చేసి ముప్పై నలభై వేలు పెట్టుబడి పెట్టున్నాం. అదేమైపోతుందనే టెన్షన్ తప్ప కరెంటుది అనేది వీలైనంత త్వరగా ఇస్తే బెటరు. ఈ దీని కాకోకుండా మాకు ఆ నష్టపరిహారం ఏదైతే ఉందో అది ప్రభుత్వం నుంచి కోరుతా ఉన్నాం.
సార్ ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడ ఎలాంటి నష్టం జరిగింది? ఏమ్మా మీరు రాత్రి లేక రాత్రి అంతా కూడా కరెంట్ లేక ఇబ్బందులు పడ్డా ఉంటున్నారు.
ఈ పంటలు ఎక్కువగా
అసలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు చిన్నారులతో?
కరెంట్ లేవు, నీళ్ళు లేవండి. నీళ్ళు రాలేదు. కరెంట్ ఏం లేదు. ఇంకా క- అదే చీకట్లోనే ఉన్నాం ఇంకా ఈదురుగాలులకి.
మరి అధికారులకి ఏమన్నా ఫిర్యాదు చేశారా కరెంటు గురించి?
ఏం లేదండి. ఫోన్ కూడా ఛార్జింగ్ లేక ఇక అలా ఉన్నాయి. ఎవరికి చేయటానికి కూడా ఏం లేదు. కరెంట్
మరి వచ్చారా ఎవరైనా అధికారులు వచ్చి ఇక్కడ పరిస్థితిని ఏమన్నా చూసారా?
హ్మ్. లేదండి. సెక్రటరీ గారు మాత్రం గ్రామంలో సెక్రటరీ గారు వచ్చి కనుక్కున్నారు. ఎలా ఉన్నారు ఏంటని కనుక్కున్నారు. ఇంకంతవరకే.
ఇంకా అధికారులు ఎవరు స్పందించలేదు.
ఇంకెవరు రాలేదు.
ఇది తుఫాను ప్రభావం నేపథ్యంలో అయితే మచిలీపట్నంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా విద్యుత్ సరఫరా అనేది పూర్తిగా నిలిచిపోయింది. దీంతో చిన్నారులతో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. విద్యుత్ అధికారులు వెంటనే ఈ యొక్క విద్యుత్తును కల్పించాలని కూడా వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
Right Shivakumar.
Over to studio.